వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీ గురువు స్థానంలో ఉన్నాడు మే మాసం వరకు భాగ్యస్థానంలోకి జూన్ నుంచి వస్తున్నాడు మరి ఈ యొక్క గురువు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండు రకాల ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మంచి ఏమిటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ గురువు స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇచ్చేటువంటి ముక్ మంచి ఫలితాలు ఏమిటి ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం తాతగారి ఆస్తి విషయంలో కొంతవరకు బాగా కలిసి రావడం మరియు అదేవిధంగా కొన్ని గతంలో ఎప్పుడో కొన్నటువంటి షేర్స్ కొంతవరకు మీకు ఫలించడం అనేటువంటివి ఇస్తాడు అయితే ఇక్కడ ఈ అష్టమంలో ఉండేటువంటి గురువు కాస్త నాలుగో స్థానంలో ఉండే రాహు చేత చూడబడుతున్నాడు కాబట్టి కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి ప్రధానంగా సంతానం విషయంలో సంతానం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటారు ఐవీఎఫ్లు ఐఐలు అని ఇటువంటి ప్రయత్నాలు చేసేటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి ప్రధానంగా కొత్త ఫ్రెండ్స్ ప్రేమ వ్యవహారాల విషయంలో వాటి వల్ల కొంత నిందలు పడతారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే మరి అదే గురువు తొమ్మిదవ స్థానంలోకి వచ్చినప్పుడు స్థానంలో ఉంటాడు ఈ లగ్నానికి శుభుడు సహజంగానే గురువు తొమ్మిదిలో ఉంటే చాలా మంచి దానివల్ల ఏంటి ఉపనయనాలకి ఏదైనా సరే దూర దూర ప్రాంతాలకు వెళ్ళి మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవడానికి తండ్రికి సపోర్టివ్గా ఉండడము మరియు అదేవిధంగా గురువు తొమ్మిదిలో ఉన్నందుకు దేవత అనుగ్రహం కలగడము హైయర్ ఎడ్యుకేషన్కి బాగా కలిసి రావడము ఇటువంటివన్నీ కూడా మంచి గురువులు దొరకడం ఇస్తాడు కాకపోతే ఈ గురువు యొక్క స్వరూపం మారింది అని మనం మాట్లాడుకున్నాము కాబట్టి ఇక్కడ తొమ్మిదిలో ఉండేటువంటి గురుగ్రహం ఇచ్చేటువంటి రిజల్ట్స్లో పర్టికులర్గా ఇక్కడ కొంతవరకు గురువుల మూలంగా కొంత అవమానాలు కొంత స్ట్రెస్ తండ్రి మూలంగా కొంత స్ట్రెస్ తండ్రి గురించి కొంత స్ట్రెస్ అవ్వడము బ్యాంకు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కూడా మనం ఎవరికి ఏదైనా తప్పు నెంబర్కి ఏదైనా చేస్తున్నామో మనం చేసేటువంటి మనీ మళ్ళీ రిటర్న్ వస్తుందా రాదా ఇటువంటివన్నీ కూడా కొంత మీకు స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది ఇక మీకు మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా పంచమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కాలభైరవుడి యొక్క ఆరాధన ఆంజనేయ స్వామి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్ళడము మరియు అదేవిధంగా కాస్త శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి చండీ వింటూ ఉండండి అన్ని విధాలా బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూసాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికిన మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కానీ బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకోండి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్నా ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నాము ఈ దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి వెళ్ళిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికి పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో గనక గురువు బాగా పాపకత్తిరలో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహులతోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దేనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని అంధవిశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పొట్టు పట్టుకొని వెళ్ళిపోయి శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం కనుక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదవ అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి పాప అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు పాప పాపవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా వృశ్చికము ధ ధనుర్మీణ లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడము గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ ఈ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తాను అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్ని ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపయి మళ్ళా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయ నమహం చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల అనే మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ